హాయ్ అండి, welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు కొబ్బరి ఉండలు చేసి చూపిస్తున్నాను. కొబ్బరి ఉండలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను చేసిన కొబ్బరి ఉండలు కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవి పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా బలం. ఇందులో కొబ్బరి బెల్లం ఉంటుంది కదా, ఒకసారి చేసి పెట్టుకుంటే చాన్నాళ్ళు నిల్వ కూడా ఉంటాయి. ఇప్పుడు వీటి కోసం ఇలా నేను 2 కొబ్బరికాయలు తీసుకున్నానండి. కొబ్బరికాయలు ముదరగా ఉండకూడదు, అలా లేతగా కూడా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలి. అప్పుడే కొబ్బరి ఉండలు మంచి టేస్ట్ వస్తాయి. ఇలా కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఈ పైన ఉన్న ఈ నల్ల తొక్కని తీసేసుకోవాలండి. అప్పుడే కొబ్బరి ఉండలు మంచి టేస్ట్గా ఉంటాయి. నేను ఎప్పుడు అయితే ఇలా తొక్క తీసేస్తాను, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఈ కొబ్బరి కూర కోసం మిక్సీలో వేసుకున్నాను. మామూలుగా అయితే కొబ్బరి కూరంతో మనం కోరుకున్నట్లయితే ఆ టెక్స్చరే వేరండి. వీలైతే అలా చేసుకోండి. నేనైతే మిక్సీలో వేసేసుకున్నాను. ఇలాగా పల్స్ ఇచ్చుకుంటూ బాగా చక్కగా వీడియోలో చూపించిన విధంగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నేను చేసుకున్న ఈ ముక్కల్ని 2 సార్లు మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు మనం కొబ్బరి ఉండలకి ప్రాసెస్ చూద్దాము. నాకైతే కొబ్బరి కూర ఇంతవరకు వచ్చిందండి, ఒక కప్పుకి కొంచెం తగ్గింది. అలాగే బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. బెల్లం ఎప్పుడూ కూడా మంచి పాకం వచ్చే బెల్లం తీసుకోవాలండి, అప్పుడే కొబ్బరి ఉండలు బాగుంటాయి. నేను తీసుకున్న ఈ బెల్లం కొంచెం పొడి పొడిలాడుతూ ఉంది. కొబ్బరి ఉండలు బాగా రావాలంటే కొబ్బరికాయ మరీ ముదురుగా ఉండకూడదు, లేతగా ఉండకూడదు. అలాగే బెల్లం కూడా మంచి పాకం వచ్చే బెల్లం అయితే కొబ్బరి ఉండలు బాగా వస్తాయి. చూసారా, నేను తీసుకున్న ఈ బెల్లం అయితే పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా దలసరిగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఈ కొబ్బరి కూరు అలాగే ఈ బెల్లం రెండింటినీ వేసేసుకొని ముందు మనం ఒక 2 నిమిషాల పాటు హైలో దగ్గరుండి కలుపుకోవాలండి. ఎందుకంటే బెల్లం కరగాలి కదా. తర్వాత సిమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉండాలి, అస్సలు హైలో పెట్టకూడదు. ఒక్కసారి కనుక ఇది మాడిందంటే టేస్ట్ అస్సలు బాగుండదండి. నాకైతే ఒక 45 మినిట్స్, ఒక 45 నిమిషాల పాటు పట్టింది ఈ పాకం రావడానికి. ఇలాగా సిమ్లో పెట్టుకున్న తర్వాత అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. నేను ఈ పొడి బెల్లం వేయడం వల్ల నాకు పాకం అయితే అంత బాగా రాలేదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిగా వాటరు, కొంచెం బెల్లం వేసుకోవాలి. నేను 3/4 బెల్లమే వేసుకున్నాను, కొంచెం సరిపోలేదు.
అప్పుడు మళ్ళీ కొద్దిగా బెల్లం అలాగే కొంచెం వాటర్ వేసుకున్నాను. అప్పుడు మళ్ళీ నాకు పాకం వచ్చిందండి. ఎప్పుడైనా మంచి పాకం బెల్లం తీసుకున్నట్లయితే కొబ్బరి ఉండలు చాలా చాలా బాగా వస్తాయి. ఇదిగోండి చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చేసింది కదా. నేనైతే బెల్లం అలాగే కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఎవరికైనా అలా జరుగుతుందేమో దానికోసం ఒక చిట్కాలాగా మీకు చూపించాను. ఇదిగోండి, ఇలా వాటరు బెల్లం వేసుకున్న తర్వాత మళ్ళీ చక్కగా వచ్చేసింది. ఇప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని మనం దగ్గరుండి కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేయండి. అంతేనండి, పాకం వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనకి కొబ్బరి ఉండలతో ఇంకొక చిన్న ప్రాబ్లం ఏంటంటే వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. అంటే మరీ వేడిగా ఉన్నప్పుడు కాదులేండి. ఇప్పుడు ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో మనం ఇలా రెడీ అయిన ఈ కొబ్బరి మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. అంటే పాకం కొంచెం ఇంకొంచెం బాగా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత వేడిగానే ఉంటుంది. చేతిని ఒక్కసారి మనం నీళ్ళల్లో ముంచుకొని అప్పుడు ఈ కొబ్బరి ఉండలు చేసుకోవాలి. ఇలా నేను స్పూన్తో తీసుకున్నాను, చాలా వేడిగా ఉంది. చేతిని ఇలా తడుపుకొని కొద్దిగా, మరీ ఎక్కువగా తడిపేసుకోకూడదు, చేతిని కొంచెమే తడుపుకోవాలి. ఇలా ఉండలు చుట్టేసుకోవడమేనండి. అంతేనండి, కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయి. ఇవి చాలా చాలా టేస్ట్గా వచ్చాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ముందు కొంచెం పెద్దవిగా చుట్టేసుకున్నానండి, ఇప్పుడు కొంచెం చిన్న చిన్నవిగా చుట్టుకున్నాను. కొబ్బరి ఉండలు బాగా రావాలంటే కొబ్బరి బాగుండాలి, అలాగే బెల్లం మంచిది అయి ఉండాలి, అలాగే మనం అవి వేడివేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. అప్పుడు చాలా చాలా బాగా వస్తాయండి కొబ్బరి ఉండలు.
మా చిన్నప్పుడైతే మా మమ్మీ వాళ్ళు ఇలా కొబ్బరి ఉండలు, మినపసున్నుండలు, జంతికలు, బూందీ ఇలాంటివే చేసి పెట్టేవారండి. ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఈజీగా చేసేసుకోవచ్చండి. అలాగే ఆరోగ్యానికి కూడా ఎలాంటి హాని కలగదు. అలాగే ఆరోగ్యానికి కూడా ఇవి చాలా చాలా మంచివి. వీలైతే మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. బయట నుంచి తినే తిండి వల్ల మన ఆరోగ్యానికి హానికరం తప్ప ఎలాంటి ఉపయోగం లేదు. ఇంకా మంచి మంచి రెసిపీసు నా ఛానల్లో పెడతానండి. Thank you for watching.